ఈరోజు విశ్వమాత సేవా ఫౌండేషన్ తరఫున కిసాన్ నగర్కు చెందిన గ్రంధి రవితేజ గారి ప్రథమ వర్ధంతి సందర్భంగా వారి తండ్రి గ్రంధి శేషాద్రి గారు, వారి తల్లి చంద్రకళ గారి సహకారంతో ఈరోజు మీకు మధ్యాహ్నం మంచి భోజనాన్ని అందిస్తున్నారు. రవితేజ గారి ఆత్మ శాంతించాలని, ఆ భగవంతుని ఆశీస్సులు, రవితేజ ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులపై ఉండాలని, మరియు ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎల్లప్పుడూ ప్రతి ఒక్కరూ ఏదో ఒక రూపాన చేస్తూ ఉండాలని మన ఫౌండేషన్ తరఫున ఎప్పుడు కోరుకుంటూ ఉన్నామండి. ఈ రోజు ఈ సేవా కార్యక్రమంలో వారి అక్క భార్గవి గారు, వారి బంధువులు దీప్తి గారు మరియు మన ఫౌండేషన్ సభ్యుడు రాము గారు పాల్గొన్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ రవితేజ గారి ఆత్మ శాంతికి ఒక నిమిషం మనం మౌనం పాటిద్దాం. ఎక్కడున్నా రవితేజ గారి ఆత్మ శాంతించాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ ఇంత మంచి అవకాశాన్ని కల్పించిన గీతామయి వృద్ధుల ఆశ్రమ వ్యవస్థాపకులు పాండు గారికి ప్రత్యేకంగా మన ఫౌండేషన్ తరఫున అభినందనలు.
కడుపు కాలి కాలి ఇక్కడ బూడిదవుతున్నా, మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా. ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడా, అందరూ నీ పిల్లలే. ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానెడంత ఊపిరి కోసం చేయి చాచడం. అన్ని ఉన్న ఏదో కోరి చెయ్యి చాచి అడిగే లోకం. పుట్టిన ప్రతివాడు ఇక్కడ పెద్ద పిచ్చగాడరా. పుట్టబోయే మనవడి కోసం ఉన్నవాడు కూడబెడితే కూడు లేని వాడికి పాపం దేవుడే మాత్రము దిక్కురా. నువ్వెతికే ఆ ఏదో ఒక్కటి దొరకకపోగా నీకు అవమానం ఎదురవ్వును ఇక్కడ దినదినము ప్రతిదినము. ఏముందని ఇన్నాళ్ళుగా నీకు జీవించావుర నువ్వు, ఆ ధైర్యం నువ్వు వీడక ఉండర దేవుడే అండర నీకు.